Hi friends, welcome back to my channel. మేము చాలా రోజుల తర్వాత అదిరిపోయే ట్రావెల్ బ్లాగ్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేసాం. ఈసారి మా ఫ్యామిలీ అంతా కలిసి మల్లూరు నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం. ఈ టెంపుల్ వరంగల్ జిల్లాలో ఉంది, అది కూడా ఫారెస్ట్ మధ్యలో. అందుకే వరంగల్లో మా ఆడపడుచు ఇంటి నుంచి ఉదయాన్నే బయలుదేరి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ టెంపుల్ పరిసరాల్లో అయితే కోతులు చాలా ఎక్కువగా ఉన్నాయి. చేతిలో కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఏ ఉన్నా కూడా దౌర్జన్యం చేసి మరీ లాక్కుంటున్నాయి. మా దేవాన్షి అయితే కోతులతో చాలా సరదాగా ఆడుకుంటున్నాడు. కొండపైన ఉన్న టెంపుల్కి ముందుగా వెళ్ళాం. గర్భగుడిలో అంతా చీకటిగా ఉంది, స్వామివారు కూడా కనిపించడం లేదు. తర్వాత తెలిసింది ఏంటంటే స్వామివారి గర్భగుడిలో అస్సలు దీపమే ఉండదంట. కేవలం హారతి ఇచ్చేటప్పుడు మాత్రమే స్వామివారి రూపాన్ని చూపిస్తారు. ఇంకో విషయం, పెళ్లి కానివారు, పిల్లలు కావాలనుకునేవారు ఈ టెంపుల్కి వచ్చి స్వామివారి చందన ప్రసాదం తీసుకుంటే కోరికలు నెరవేరుతాయని చాలా మంది నమ్ముతూ ఉంటారు. స్వామివారి విగ్రహం ఛాతీ భాగం అంతా మన స్కిన్ లాగే మెత్తగా ఉంటుంది. కాకతీయుల కాలంలోనే ఈ ఆలయంలో నరసింహస్వామిని కొండని తొలిచి మరి బయటికి తీశారు. ఆయన పాదాలు గర్భగుడిలో ఇంకా కొండ లోపలే ఉంటాయి. ఇక్కడ చింతామణి జలపాతం దగ్గరికి వెళ్ళాం. ఈ చింతామణి జలపాతానికి చాలా హిస్టరీ స్టోరీ ఉందండి. నరసింహస్వామి పాదాల నుంచి ఈ చింతామణి జలపాతం అనేది వస్తుందంట. ఈ జలపాతం నీళ్ళైతే చాలా బాగున్నాయి. ఈ నీళ్లు తాగితే ఒంట్లో ఎలాంటి రోగాలున్నా తగ్గిపోతాయంట. కొండల మధ్యలో టెంపుల్ ఉండటంతో నేచర్ కూడా చాలా బాగా అనిపించింది. అక్కడ ఫోటోలు కూడా, వీడియోస్ కూడా తీసుకున్నాము.
Rudramadevi ఈ చింతామణి జలపాతం ఎక్కువగా తాగేదంట. ఈ జలపాతానికి పేరు కూడా ఆమె పెట్టింది. అక్కడ వాటర్ని చాలా మంది భక్తులు బాటిల్స్తో పట్టుకొని ఇంటికి తీసుకువెళ్తున్నారు. ఈ వాటరు ఎన్ని రోజులైనా నిల్వ ఉన్నా అస్సలు పాడవదంట. ఫైనల్గా ఈ టెంపుల్ దర్శనం పూర్తి చేసుకొని తిరిగి ప్రయాణం అయిపోయాం. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీ ముందుకు వస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.